ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. పుంగనూరు మదనపల్లి జాతీయ రహదారిలో నూతనంగా శ్రీకృష్ణ దేవరాయ విగ్రహాన్ని బలిజ అభ్యుదయ సేవా సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు డాక్టర్ ఆకుల గజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో విగ్రహం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రాజంపేట సభ్యులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, చిత్తూరు పార్లమెంట్ సభ్యులు రెడ్డప్ప హాజరయ్యారు. అనంతరం శ్రీకృష్ణదేవరాయ విగ్రహాన్ని వారి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి పెద్దిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర కాపు నాయకులు డాక్టర్ ఆకుల రాజేంద్ర ప్రసాద్ శ్రీకృష్ణ దేవరాయ విగ్రహాన్ని ఇటీవల పలమనేరు, మదనపల్లి పట్టణంలో విగ్రహాలు పెట్టడం మానేది రాష్ట్రంలో కాపులకు ఇలాంటి నాయకుడు కాపులకు దొరకడం మీకు అదృష్టమని ఆయన కొనియాడారు.
ఆ కమిటీ అధ్యక్షుడు నానబాల్ గణేష్ గారు, కార్యదర్శి మన పూల త్యాగరాజు గారు, ఇంకా వేదిక మీద ఆసీనులైన శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, వివిధ హోదాల్లో ఉన్న ప్రజాప్రతినిధులు, కాపు సోదరులు, బలిజ సోదరులు అందరికీ పేరు పేరున నమస్కరించుకుంటున్నాను. ఈరోజు మనకు ముఖ్య అతిథిగా ఈ రాష్ట్ర కాపు కార్పొరేషన్ అధ్యక్షులు శ్రీ అడప శేషగిరిరావు గారు విచ్చేయడం జరిగింది. ప్రత్యేకంగా వారికి కూడా మన నియోజకవర్గం తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరగడానికి మన పుంగనూరులో ముఖ్యంగా ఉన్న బలిజ సోదరులందరూ కూడా చాలా ఐకమత్యంతో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. వారికి ముఖ్యంగా మన ప్రాంత నాయకుడు మన వెంకటరెడ్డి యాదవ్ గారు ఇక్కడ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా వారికి ఉన్న అవకాశంతో అక్కడ దాదాపు పదహైదు లక్షల దాకా ఆ కార్పొరేషన్ నుంచి ఖర్చు చేయడం జరిగింది. మనం చూస్తా ఉన్నాం ఈరోజు ఈ విగ్రహం చూస్తే మనం ఏదైతే బైపాస్ ఏర్పాటు చేశామో గతంలో మన పుంగనూరు పట్టణానికి ఆ బైపాస్ కు ముఖద్వారంగా కనపడతా ఉంది. మరి ఇంత పెద్ద మంచి చోట్లో వాళ్ళు ఎంచుకోవడం, దాన్ని మనం ప్రభుత్వం నుంచి అనుమతులు ఇప్పించడం, ఈరోజు దాన్ని మనం ఆవిష్కరిస్తా ఉన్నామంటే ఇంకా చాలా విగ్రహాలన్నీ కూడా ఈ మధ్యలోనే ఆవిష్కరించడం. మొట్టమొదట కుప్పంలో ఒకటి, ఆ తర్వాత మన ఆకులు గజేంద్ర ఆధ్వర్యంలో పలమనేరులో ఒకటి, అదేవిధంగా మన మదనపల్లి పట్టణంలో రెండు విగ్రహాలు కూడా ఆవిష్కరించాం. చూస్తే అన్నిటికంటే కూడా ఇక్కడ విగ్రహం కూడా పెద్దదిగా ఉంది, చాలా హుందాగా కనపడతా ఉంది. అదేవిధంగా ఎంచుకున్న స్థలం కూడా చాలా చక్కగా ఉంది. మరి నాకు తెలిసి మన రాష్ట్రంలో ఎక్కడ కూడా ఈ విధంగా ఉండదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు మరి ఇంత ఉత్సాహంగా ముందుకొచ్చి ఇన్ని రోజుల తర్వాత అయినా కానీ మనం ఏర్పాటు చేసుకున్నామంటే మనం ఈ పుంగనూరు నియోజకవర్గం మిగతా రాష్ట్రంలో ఉన్న బలిజ సోదరులకు కానీ కాపు సోదరులకు కానీ ఎవరైతే శ్రీకృష్ణదేవరాయలు గారిని ఆరాధ్య దైవంగా ఆరాధ్య దైవంగా భావిస్తారో మరి ఆ దైవాన్ని మనం మొట్టమొదటి ఇక్కడ ఏర్పాటు చేసాం. ఎవరైనా చూస్తే ఇక్కడ చూసి ఈ విధంగా ఏర్పాటు చేస్తే బాగుంటుందని అందరూ కూడా ఆలోచించే విధంగా ఈరోజు ఇక్కడ మనం చేసుకోవడం జరిగింది. మనం చూస్తే భావితరాలు అందరూ కూడా దీన్ని పెద్ద చాలా చక్కగా చేశారని చెప్పి ఆలోచించే విధంగా మన సోదరులందరూ కూడా ఏర్పాటు చేశారు. మరి మీకు అంతా కూడా తెలుసు కృష్ణదేవరాయల గురించి. మేమంతా కూడా చిన్నప్పుడు పాఠశాల పాఠ్యాంశాలలో భాగంగా చదువుకున్నాం తప్ప పెద్దగా మాకు కూడా తెలియదు. మరి ఈరోజు వారు ఉన్నాడు, వారు ఈ రా ఈ రాష్ట్రంలో మన పరిపాలన సాగించాడు, ఈ ప్రాంతం అంతా వారి అధీనంలో ఉన్నది అనే దానికి ఆనవాళ్ళు మాత్రం మన చంద్రగిరి కోట కానీ, అదేవిధంగా హంపి పట్టణం కానీ, హంపీనే రాజధానిగా ఉండి ఆ తర్వాత చంద్రగిరి కూడా వారు రావడం జరిగింది, పెనుగొండ కూడా రావడం జరిగింది. మరి ఈ ప్రాంతం అంతా కూడా వారి అధీనంలో వారి వారు రాజుగా పరిపాలించడం జరిగింది. ఈరోజు తిరుపతి దగ్గర చాలా పెద్ద చెరువు అంటే రాయల చెరువు. ఆ రాయల చెరువు కూడా నిర్మాణం వారే చేసినట్లు అక్కడ శాసనాలు కూడా ఉన్నాయి. మరి వారు ఆధ్యాత్మికంగాను చాలా భక్తుడనే దానికి ఆధారాలు ఉన్నాయి. మన వెంకటేశ్వర స్వామి గారి పెద్ద నిదర్శనం. అదేవిధంగా ప్రజల కోసం పనిచేశాడనే దానికి ఎన్నో ఆనవాళ్ళు ఉన్నాయి. వాటిలో ప్రధానంగా చెప్పుకోవాలంటే మన రాయల చెరువునే మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ప్రజల కోసం కానీ ఆధ్యాత్మికంగా వారు చేసింది కానీ కాకుండా ఒక రాజుగా క్షత్రియుడిగా ఉండి కూడా వారు గొప్ప సాహిత్య ప్రియుడు. స్వయంగా వారు ఆముక్తమాల్యద రచించాడు. నేను ఇంతకుముందు ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నప్పుడు కృష్ణా జిల్లాకి ఇన్ఛార్జిగా ఉన్నాను. అక్కడ అవనిగడ్డలో ఒక ఊరుంది, శ్రీకాకుళం అని చెప్పి. శ్రీకాకుళం జిల్లా కాదు, ఆ ఊరి పేరు శ్రీకాకుళం అని ఉంది. అక్కడ ఆ దేవాలయంలో అంతా కూడా శాసనాలన్నీ రాశారు. ఆ దేవాలయంలో నన్ను తీసుకుపోయి అందరూ కూడా చూపించారు. ఆ వరదలు వచ్చినప్పుడు అందరూ కూడా తలదాచుకున్నారు. అక్కడ ఈ కరకట్ట పొలిపోతుంది, కృష్ణా నది నీళ్లు ఊర్లోకి వచ్చేస్తాయని చెప్పి భయంతో. అప్పుడు నేను పోతే అక్కడ మూడు రోజులు ఆయన మకా అంటే దారిలో పోతా పోతా అక్కడక్కడ రాజులు విడిది చేస్తారు కాబట్టి ఆ విధంగా అక్కడ విడిది చేసి అక్కడ మూడు రోజులు ఉండి ఆ మూడు రోజుల్లోనే ఈ ఆముక్తమాల్యద రాశారని చెప్పి అక్కడ శాసనాలు కూడా ఉన్నాయి. మరి ఈ విధంగా వారు రాష్ట్రం అంతా కూడా తిరిగి ప్రజల సేమ్ క్షేమాలంతా కూడా చూసి అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఈరోజు ప్రభుత్వం చేసే పనులన్నీ కూడా ఆ రోజు రాజుగా వారు నిర్వహించారనే దాంట్లో ఎన్నో ఆనవాళ్ళు ఉన్నాయని కూడా మీకు తెలియజేస్తున్నాను. మరి అంత ఉదాత్తంగా ఈ రా ఈ ప్రాంతాన్ని పరిపాలించిన గొప్ప నేత మనకు తెలిసిన వారు. ఇక్కడ మనం చాలా మంది రాజుల పేర్లు వింటా ఉన్నాం, కానీ వారు ఇక్కడ పరిపాలించినట్లు మనకి ఏం కూడా ఆనవాళ్ళు లేవు. కానీ ఈరోజు చంద్రగిరి కోట అంటే కృష్ణదేవరాయలు అంటారు, హంపి క్షేత్రం అంటే కృష్ణదేవరాయలు రాజధాని అంటారు, లేదా పెనుగొండ కోట అంటే కృష్ణదేవరాయలు అంటారు. ఈ విధంగా ప్రతి చోట కూడా వారి ఆనవాళ్ళు ఉన్నాయి. వారు రాజ్యాన్ని పరిపాలించినట్లు దాఖలాలు ఉన్నాయి. ఎన్నో కవిత్వాలు రాశారు. అష్ట దిగ్గజాలు అని చెప్పి కవులు కూడా ఆయన దగ్గర ఉన్నారు. వారు రాసిన కవిత్వాలు కూడా ఈ రోజు కూడా మనం అందరూ కూడా చదువుతూ ఉన్నాం. మరి ఇంత ప్రాముఖ్యత మన ప్రాంతానికి తెచ్చిన మహానాయకుడు, మహారాజు కృష్ణదేవరాయలు గారు. మరి అలాంటి వ్యక్తి విగ్రహాన్ని ఈరోజు మనం పుంగనూరులో ఆవిష్కరించుకున్నామంటే నేను నిజంగా గర్వపడుతూ ఉన్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా గర్వపడే సమయం ఇది అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మనం చూస్తా ఉన్నాం రకరకాల కుట్రలు, రాజకీయాలు.
వింజమూరు మండల ప్రజలకు మరియు అధికారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నల్లగొండల సుజన సర్పంచ్, వింజమూరు, నెల్లూరు జిల్లా. ఎం రాజేష్ బాబు, మండల పరిషత్ అభివృద్ధి అధికారి, వింజమూరు, నెల్లూరు జిల్లా.